ఈ జ్యూస్ చూస్తుంటే నాకే నోరూరుతుంది. ఇంకా మొక్కలకి ఎంత బాగా నచ్చుతుందో కదా. సూపర్ పవర్ fertilizer మొక్కలకైతే భలే పనిచేస్తుంది. పచ్చందనమే పచ్చదనమే అన్నట్టుంది కదా పాలకూర. హాయ్ అండి, welcome to my channel మన గార్డెన్ మన వంటలు. ఈరోజు మంచి యూజ్ఫుల్ వీడియో గార్డెన్కి సంబంధించింది. ఈ సీజన్లో ఎక్కువగా వచ్చేవి మ్యాంగోస్ కదా. సో మన దగ్గర బాగా పండిపోయినాయి కానీ పాడైపోయినాయి కానీ ఏమైనా సరే తీసుకోవచ్చు. ఎక్కువ మ్యాంగోస్ ఉంటే మాత్రం చాలా యూజ్ అవుతుంది. మనం మంచి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇంతకుముందు banana fertilizer ఒకటి మీకు షేర్ చేశాను, అది కూడా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. పూత అలానే పిందె దశలో కంపల్సరీ ఇవ్వాలి, అలానే స్ప్రే కూడా చేయొచ్చు. సో ఫస్ట్ అయితే ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేనైతే దాదాపు ఒక 10 మామిడి పళ్ళు తీసుకున్నాను. బాగా మిగలు ముగ్గిపోయినాయి అనమాట. బట్ పురుగులు అవి లేవు, కానీ బాగా పండిపోయినాయి. తర్వాత ఒక హాఫ్ కేజీ బెల్లం, ఎందుకంటే ఆల్రెడీ ఇవి చాలా స్వీట్ ఉంటాయి కాబట్టి కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఏదైనా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకోండి. నేను ప్రస్తుతానికి దీంట్లో కలుపుతున్నాను, కానీ తర్వాత ప్లాస్టిక్ దాంట్లో తీసేసుకుంటా. ఫస్ట్ ఈ మామిడి పళ్ళన్నీ చక్కగా నీట్గా తొక్కలు ఏం లేకుండా పిసికేసి జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ తొక్కలు ఇవన్నీ కూడా మనం మొక్కల్లో వేసేసుకోవచ్చు. కొంచెం మట్టి పక్కకు తీసుకొని వేసేస్తే అవి కంపోస్ట్ అయిపోతాయి. సో ఫస్ట్ అయితే ఈ మామిడి పళ్ళన్నీ చక్కగా గడ్డలు లేకుండా నీట్గా జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత మనం ఈ బెల్లం ఉంది కదా, ఈ బెల్లం కూడా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇది ఆల్రెడీ ఎప్పుడో తీసుకొచ్చిన బెల్లం పాడైపోయింది, అంటే మెత్తగా అయిపోయింది అనమాట. సో నేను ఈ బెల్లం ఇవి కలిపి బాగా పిసికి జ్యూస్ లాగా ప్రిపేర్ చేసుకొని తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని మూత అనేది గట్టిగా పెట్టకూడదు ఎప్పుడైనా సరే. ఏదైనా క్లాత్ కానీ కవర్ కానీ ఏదైనా కప్పి ఉంచుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే బెల్లం వేసేస్తున్నాను. ఇది హాఫ్ కేజీకి కొంచెం తక్కువ ఉంటుంది, ఎంత వేసినా పర్వాలేదు. ఎందుకంటే మనం వేసే స్వీటు ప్లస్ ఫ్రూట్ జ్యూస్ రెండు కలిపి బాగా మిక్స్ అవ్వాలి. ఇది తయారవడానికి 1 వీక్ పడుతుంది. ఆఫ్టర్ 1 వీక్ తర్వాత ఒక 5 లీటర్ వాటర్కి జస్ట్ ఒక 2-3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా మొక్కల మీద స్ప్రే చేసుకోవచ్చు, సాయిల్లో కూడా ఇవ్వచ్చు. ఇది 15 రోజులకు ఒకసారి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఎర్త్వామ్స్కి మంచి ఇష్టమైన ఫుడ్ ఇది. అవి హెల్దీగా పెరిగి మన సాయిల్ కూడా ఎప్పుడు గుల్లగా ఉండేలాగా చేస్తాయన్నమాట. సో చూడండి, ఈ ప్లాస్టిక్ కంటైనర్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని డైలీ మాత్రం ఒక 1 వీక్ కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ కూడా ఏదైనా ఒక చిన్న ప్లాస్టిక్ స్టిక్తో కానీ లేదు అంటే చెక్క దాంతో కానీ తిప్పుతూ ఉండాలి. ఇది చూడండి, సపోటా fertilizer సమ్మర్లో వదిలేస్తే ఇట్లా గట్టిగా అయిపోయింది. ఇది వాటర్లో వేసి యూస్ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఏం చేస్తానంటే నేను మనందరికీ తెలుసు హ్యాపీ గార్డెనర్స్ గ్రూపు ఉంటుంది కదా, మొక్కల గ్రూపు. సో వాళ్ళు ఈ సీజన్కి సీడ్స్ ఇస్తున్నారనమాట గ్రూప్లో మెంబర్స్ అందరికీ. చిన్న క్విజ్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తారు. సో కరెక్ట్గా ఈవినింగ్ 6కి అనమాట. నేను దానికోసం ఈగర్లీ వెయిటింగ్. కరెక్ట్గా 6 ఎప్పుడు అవుతుందో, ఒకవేళ మళ్ళీ ఈ వర్క్లో పడిపోతే మర్చిపోతా అని చెప్పి fertilizer ప్రిపేర్ చేయాలి. కానీ ఫస్ట్ అయితే ఈ క్విజ్ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ fertilizer ప్రిపరేషన్ చూపిస్తాను మీకు. మొక్కల విషయంలోకి వచ్చేటప్పటికి అందరూ కూడా చిన్నపిల్లలు అయిపోతారేమో, నాకైతే అలానే అనిపిస్తుంది. నాకు బాగా ఇంట్రెస్ట్ అయిన విషయం అనమాట ఈ క్విజ్ ప్రోగ్రామ్స్. ఇవే కాకుండా యూట్యూబ్ ఛానల్స్లో కూడా సీడ్స్ ఇవ్వడానికి చిన్న చిన్న క్విజ్ కాంపిటీషన్స్ అవి పెడుతూ ఉంటారు. ఏసీహెచ్ గార్డెనింగ్ వాళ్ళు, ప్రియా మ్యామ్ వాళ్ళు కూడా నేను కంపల్సరీ వాటిలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. చాలా సరదాగా అనిపిస్తుంది. ఇంకా సీడ్స్ కొద్దిగా వచ్చినా కూడా ఆ ఫీల్ ఒక వేరే ఉంటుంది, మనమే గెలుచుకున్నాం ఇవి ఓన్గా అని చెప్పి. అలానే లాస్ట్ ఇయర్ కూడా నాకు హెచ్జీ నుంచి సీడ్స్ వచ్చాయి, చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కూడా ఫామ్ అయితే ఫిల్ చేయడానికి రెడీ అయిపోయాను. ఫామ్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తే ఒక 1 వీక్ టు 15 డేస్లో సీడ్స్ అయితే వస్తాయి. ఫామ్ అయితే ఫిల్ చేసి సబ్మిట్ చేశాను, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే fertilizer రెడీ చేసుకుందాం. నేనైతే దీనికోసం ఇందాక ఆల్రెడీ మనం బెల్లం తీసుకున్నాం కదా, ఆ బెల్లం కొంచెం తీసుకున్నా. దీంతోపాటు నల్ల నువ్వుల చెక్క పొడి, తర్వాత పల్లి చెక్క పొడి మనం మిల్లులో దొరుకుతుంది కదా, చాలా తక్కువ ప్రైస్కే దొరుకుతుంది. ఆవ చెక్క, పల్లి చెక్క, నువ్వుల చెక్క ఇవన్నీ రెగ్యులర్గా మీకు చూపిస్తూనే ఉంటాను. బట్ ఈసారి ఎప్పుడు మనం ఒకటే టైప్లో fertilizer ఇస్తూ ఉండకూడదు, మార్చి మార్చి అంటే కాంబినేషన్స్ మార్చి ఇస్తూ ఉండాలన్నమాట. నేనైతే ఈరోజు ఓన్లీ ఈ నల్ల నువ్వుల చెక్క, తర్వాత పల్లి చెక్క, ఇది ఒక హాఫ్ కేజీ, నల్ల నువ్వుల చెక్క ఒక పావు కేజీ. ఎందుకంటే ఇంకా కొంచెం ఎండలు ఉన్నాయి కదా, ఎక్కువ వేడి చేసేవి కాకుండా నార్మల్వి ఇస్తే మంచిదని చెప్పి పల్లి చెక్క ఎక్కువ వేసి నల్ల నువ్వులు పొడి కొంచెం తక్కువ వేసుకున్నాను. దీంతో పాటు ఒక చిన్న బెల్లం ముక్క, అంటే ఒక 100 గ్రాముల బెల్లం ముక్క కూడా వేసేసి మంచిగా కలుపుకొని దీన్ని కూడా మనం ఏమి టైట్గా మూత పెట్టకూడదు, జస్ట్ ఒక క్లాత్ కప్పుకొని ఉంచుకోవాలి. డైలీ మార్నింగ్ ఈవినింగ్ కూడా కట్టెతో కానీ లేదంటే ప్లాస్టిక్ స్టిక్తో కానీ తిప్పుతూ ఉండాలి.
మినిమం ఒక 3 డేస్ అయినా ఫర్మెంట్ చేశాక 1:10 రేషియోలో మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. ఇది రెడీ అయిన వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇది ఎప్పుడు ఇచ్చుకోవాలంటే మొక్కలకి పూత దశలో, అలానే మనం ప్రూనింగ్ చేస్తాం కదా, మొక్కలన్నీ కంప్లీట్ ప్రూనింగ్ చేసినప్పుడు ఇచ్చుకుంటే మొక్కలకి మంచిగా చిగుళ్ళు వచ్చి పూత వస్తుంది. అలానే కాయ దశలో కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే కాయలు పిందెలు పడిన టైంలో ఇస్తే మంచి సైజు వస్తాయి కాయలు. దీంతోపాటు మొక్కలకి చాలా బలం కూడా. ఇది నువ్వుల చెక్క, పల్లి చెక్క కూడా మంచి రిచ్ ఎన్పికే ఉంటుంది దీంట్లో. సో కంపల్సరీ ఈ fertilizer అయితే ట్రై చేసి చూడండి. ఇక కొద్దిగా పాలకూర ఉంది గార్డెన్లో. అసలు నేను చాలా లైట్ తీసుకుని వేసే సీడ్స్, కానీ ఎక్కడ పెడితే అక్కడ చాలా చక్కగా ఎంత పాలకూర హార్వెస్ట్ చేసినా వస్తూనే ఉంటుంది రెగ్యులర్గానే. ఇంకా కొన్ని కనకాంబరాలు ఉన్నాయి, అవి కూడా కోసేసుకున్నాను. దీని తర్వాత fertilizer ఒకటి ప్రిపేర్ చేస్తాను. అది మొక్కలకి 15 డేస్కి ఒకసారి మనం మార్చి మార్చి ఏవో ఒక ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా. సో ఈసారి అయితే నేను ఈ fertilizer ప్రిపేర్ చేశాను. ఇంకా రాబోయే రైనీ సీజన్కి సాయిల్ మిక్సింగ్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో వస్తూ ఉంటాయి. కంపల్సరీ ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఇంకా లాస్ట్ హార్వెస్ట్ అనమాట క్యాబేజీలు ఎప్పుడో పెట్టాను, బట్ కొన్ని హార్వెస్ట్ చేసుకున్నా కొన్ని మాత్రం ఎందుకనో అలా ఉండిపోయాయి, సరిగా పెరగలేదు. ఒక 3 క్యాబేజీలు మాత్రం హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా చిన్న సైజులో వచ్చాయి కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ చాలా ఓల్డ్ వీడియో ఇది, 15 డేస్ అవుతుంది ఈ వీడియో చేసి, షేర్ చేయడానికి టైం లేదు, కొంచెం బిజీగా ఉండడం వల్ల. ఇంకొక బ్లాక్ టబ్లో కూడా ఇంకొక క్యాబేజీ ఉంది. ఇక మిగిలిన క్యాబేజీస్ అన్నీ కూడా తీసేసి బ్యాగ్స్ అన్నీ ఖాళీ చేసేస్తున్నాను, ఎందుకంటే కొత్త సీడ్స్ శాప్లింగ్స్ అన్నీ పెట్టుకోవాలి కదా. క్యాబేజ్ అనేది ఈ సీజన్లో ఇంకా పెట్టకూడదు. ఆగస్ట్ తర్వాత అంటే కొంచెం చలి స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మనం క్యాబేజ్, కాలీఫ్లవర్, క్యారెట్ ఇవన్నీ పెట్టుకుంటే చక్కగా వస్తాయి. సమ్మర్ కొంచెం ఎండ తగులుతుంది అనేటప్పటికి మాత్రం ఇవేం రావన్నమాట. హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాకరపాదు అయితే ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. పండిపోయిన కాయ ఒకటి పడేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి తీసి ఏదైనా టబ్లో కానీ దేంట్లో అయినా పెట్టాలి, ఎందుకంటే మడిలో ఆల్రెడీ చాలా మొక్కలు ఉన్నాయి. మనం పెట్టినా కూడా అంత హెల్తీగా రావు. ఆల్రెడీ ఇక్కడ ఒక కాకరపాదు ఉంది చూడండి, ఎప్పుడో 6 మంత్స్ బ్యాక్ పెట్టింది, ఇప్పుడైతే మంచిగా కాయలు వస్తున్నాయి. దీంతోపాటు సొరపాదు, ఇంకా బీరపాదు, తర్వాత కీర ఇవన్నీ కూడా పందిరికి ఎక్కించాను అనమాట.
ఇంకా రాబోయే రోజుల్లో మంచి హార్వెస్ట్లు రావాలి. గార్డెన్ కోసం చాలా కష్టపడతాం. చిన్న హార్వెస్ట్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి, చాలా పాలకూర అంటే ఒక ఫ్యామిలీకి సరిపోతుంది. దీంతోపాటు ఒక 3 క్యాబేజీ, కొద్దిగా కనకాంబరాలు కూడా వచ్చాయి. సో ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అన్ని వీడియోస్ వస్తాయి. అలానే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి కూడా వీడియో వెళ్తుంది. ఎవరైనా కొత్త గార్డెనర్స్ ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుంది. అలానే వీడియో ఎండింగ్లో fertilizer రెడీ అయింది చెప్పా కదా, ఆల్రెడీ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది. ఆ క్లిప్స్ కూడా యాడ్ చేస్తున్నాను. అది fertilizer ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఒకసారి చూసి కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. So happy gardening. చూడండి, fertilizer అయితే ఇలా రెడీ అయింది. దీన్ని 1:10 రేషియోలో మిక్స్ చేసుకుంటున్నాను. జామ చెట్టుకి, అలానే సపోటాకి, యాపిల్ బేర్కి, అన్నిటికీ మనం ఇది అది అని లేదు, అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. బట్ మనం తయారు చేసిన fertilizer అన్నిటికీ సరిపోదు కాబట్టి ఈ వీక్ ఒక కొన్ని మొక్కలకి, నెక్స్ట్ వీక్ ఇంకో కొన్ని మొక్కలకి అట్లా మార్చి మార్చి ఇచ్చుకుంటే ఫర్టిలైజర్స్ కంపల్సరీ మంచి మంచి హార్వెస్ట్లు వస్తాయి. ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కంపల్సరీ ట్రై చేయండి. Happy gardening. Thank you.